ఇవాళ ఇంత ఆలస్యంగా ఆదివారం నాడు ఈ పత్రికా సమావేశాన్ని నిర్వహించడం వెనుక ఒక ప్రధానమైనటువంటి ఒక అంశాన్ని మీడియా మిత్రుల ద్వారా తెలంగాణ ప్రజలందరి దృష్టికి తీసుకురావాలని చెప్పని ఉద్దేశంతో ఈరోజు పత్రికా సమావేశాన్ని పెట్టడమైంది. మిత్రులారా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యవహార శైలి చూసినట్టయితే చెప్పేవి శ్రీరంగ నీతులు, చేసేవి పరమ చండాలమైనటువంటి ఒక పనులు అన్నట్లుగా ఇవాళ రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యవహార శైలి కనబడతా ఉంది. నోరిప్పిత చిలక పలుకులు పలికిండు. నిన్నటిదాకా పార్టీలు మార్పుడు తప్పు, మారడం తప్పు, ఒక పార్టీలో గెలుపొంది ఇంకొక పార్టీలోకి పోవడం నేరం, ఒకవేళ మారినట్లయితే రాళ్ళు తీసుకొని అదేదో అనాగరికమైనటువంటి ఒక సంప్రదాయాలు చట్టాలు ఉండేటువంటి ఒక మిడిల్ ఈస్ట్లో ఉండేటువంటి ఒక చట్టాలు పట్టుకురావాలా, రాళ్లతో కొట్టి చంపాలా, వాళ్లను ఉరిదీసి చంపాలా, పార్టీలు మారితే అని చెప్పని చిలక పలుకులు పలికినటువంటి సన్నాయి నొక్కులు నొక్కినటువంటి ఒక రేవంత్ రెడ్డి ఇవాళ పచ్చి పతివ్రత లెక్క మాట్లాడిన రేవంత్ రెడ్డి ఇవాళ తన నిజస్వరూపాన్ని ఇవాళ చూపెట్టుకుంటా ఉన్నాడు. పార్టీ ఫిరాయింపులను నిర్లజ్జగా నిస్సిగ్గుగా ప్రోత్సహిస్తూ గతంలో టీఆర్ఎస్లో వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు, అటు తెలుగుదేశం కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, చట్టానికి లోబడి వాళ్ళ వాళ్ళ పార్టీలను శాసనసభలో పార్టీలనే విలీనం చేసుకొని జాయిన్ అయితే తప్పైనట్టుగా ఆయా శాసనసభ్యుల యొక్క ఇండ్ల దగ్గర చావు డప్పులు కొట్టి వాళ్ళ శవయాత్రలు చేసి వాళ్ళపైన శారీరకంగా భౌతికంగా దాడులు చేయాలా అని చెప్పని రెచ్చగొట్టే పరుషమైనటువంటి ఒక మాటలు మాట్లాడిన పతివ్రత లెక్క మాటలు మాట్లాడిన రేవంత్ రెడ్డి ఇవాళ అదే రకమైనటువంటి ఒక చిల్లర వైఖరికి ఇవాళ పాల్పడతా ఉన్నాడు. దీనికి ఏం సమాధానం చెప్తారు అని చెప్పని అడుగుతా ఉన్నాను. నేను ఇవాళ దానం నాగేందర్ గారు, ఖైరతాబాద్ శాసనసభ్యుడు దానం నాగేందర్ గారు, అదేవిధంగా చేవెళ్ల పార్లమెంటు సభ్యుడైనటువంటి ఒక రంజిత్ రెడ్డి గారు, ఇంకా ఇంకా కొంతమంది అటు వరంగల్ చెందిన వాళ్ళు, ఇంకా మిగతా వాళ్ళు జాయిన్ అయినట్టుగా వార్తల్లో చూస్తూ ఉన్నాం, పేపర్లో చూస్తూ ఉన్నాం. అది కూడా ఈకలించుకుంటూ పకిలించుకుంటూ రేవంత్ రెడ్డి గారి పక్కన ఉండి మరీ జాయిన్ చేయించుకుంటున్నటువంటి ఒక దృశ్యాలు చూసిన తర్వాత ఈ పత్రికా సమావేశాన్ని పెట్టాలనిపించింది. రేవంత్ రెడ్డి గారిని ఏమనుకుంటాడంటే తను మాట్లాడతాడు, అయిపోతుంది, పబ్లిక్ మర్చిపోతారు అని చెప్పని అనుకుంటాడు. కానీ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎలక్ట్రానిక్ యుగంలో, ఈ డిజిటల్ యుగంలో మాట్లాడిన ప్రతి మాట కూడా రికార్డ్ అయి ఉంటుంది, ప్రజల మనసుల్లో ఉంటుంది, డిజిటల్ వరల్డ్లో కూడా ఉంటుంది. రేవంత్ రెడ్డి దయచేసి ఈ వీడియోను ఒక్కసారి చూడాలా, మీడియా కూడా దయచేసి ప్రజలందరికీ కూడా తెలియజెప్పాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
ఇవాళ ఒక పార్టీలో ఎన్నికైన వాళ్ళు రాజీనామా చేయకుంటే ఇంకొక పార్టీలో ఫిరాయిస్తే హత్యలు అత్యాచారాలు చేసిన వాళ్ళకి ఎంత కఠినమైన శిక్షలు అమలు చేస్తున్నారో ఉరి తీసే విధానాన్ని ఈరోజు రాజ్యాంగంలో సవరణ తీసుకురావాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఏ కోశాన కూడా ఒక పార్టీ సింబల్ మీద ఎన్నికైన ప్రజాప్రతినిధి పార్టీ మారితే మరుక్షణమే వారి సభ్యత్వం రద్దు చేసే విధంగా రాజ్యాంగ సవరణ తీసుకురావాల్సిన అవసరం ఉన్నది.
ఇది రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది. ఇంకో పెద్ద మనిషి
టికెట్ ఇస్తాం, మేము సర్వే చేసుకుంటాం, కష్టపడతాం, మీరు కూడా కష్టపడండి.
ఉమ్.
గెలిచిన వాళ్ళు మళ్ళీ ఓడి ఇంకో సెకండ్ హాస్పిటల్ ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తాం.
ఉమ్.
పొరపాటున గెలిచిన వాడు మాత్రం ఈసారి మాత్రం వదిలిపెట్టమని చెప్పింది.
అదే దంచుడా?
అంటే దంచుడంటే దానికంటే ఎక్కువ మేము ఆఫ్ the రికార్డులో చెప్పాలంటే దానికంటే ఎక్కువ మా కార్యకర్తలు చెప్పినాం.
ఓకే. ఉమ్.
ఇక వాడు మన జీవితంలో ఇక అంతే, ఎక్కడ పోయినా రాళ్లతో కొట్టి పిచ్చోళ్ళ చేయాలి వాడిని.
పనికి రాకుండా చేస్తామండి ఇంకా అంతే. ఆ.
ఎందుకంటే ఇప్పుడు మన
ఉమ్.
మిత్రుల ఇద్దరు పతివ్రత శిరోమణులు రేవంత్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇద్దరు శిరోమణులు ఏం మాట్లాడినరో మీరు విన్నారు. ఒక ఆయన ఏమంటున్నాడు, ఒక పార్టీ కండువా కప్పుకొని ఆ పార్టీలో అధికారంలోకి వచ్చినాక కనుక పార్టీ మారినట్టయితే వాళ్ళను ఉరిదీసే చట్టాలు కావాలా అని చెప్పని మీడియా సాక్షిగా, అది కూడా గాంధీ టోపీ పెట్టుకొని గాంధీ భవన్ సాక్షిగా మాట్లాడినటువంటిది. నాకు తెలిసి అదేదో జెండా వందనం పండుగ నాడు 15th August నాడు ఏదో మాట్లాడి ఉంటాడు. అంటే జాతి జెండా సమక్షంలో గాంధీ టోపీ పెట్టుకొని పచ్చి పతివ్రత శిరోమణి లెక్క రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాట అది. ఒకవేళ ఒక పార్టీ కండువ కప్పుకొని ఆ పార్టీ యొక్క బీఫామ్ మీద గెలుపొంది పార్టీ మారినట్టయితే వాళ్లకు ఉరిదీసే చట్టాలు అమలు చేయాలా, హత్యానేరాలు వాళ్ళ మీద మోపాలా అని చెప్పని రేవంత్ రెడ్డి గారు మాట్లాడినరు. ఇది పిసిసి అధ్యక్షుడి హోదాలో జాతి జెండా సాక్షిగా భారతదేశ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మాట్లాడిన మాటలు. ఇక ఇంకొక శిరోమణి, ఆ పెద్ద మనిషి ఏం మాట్లాడుతూ ఉన్నాడు, పెద్ద పెద్ద సారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఏమైనా పార్టీలు మారే చేసినట్టయితే వాళ్ళని కొట్టి చంపుతాము, వాళ్ళని దేనికి పనికి రాకుండా చేస్తాం, ఆగమాగం చేస్తాము అని చెప్పని ఆయన మాట్లాడినరు. ఈ ఇద్దరు ఇంత పెద్ద ఎత్తున చిలక పలుకులు పలికి ప్రజలను నమ్మింపజేసి ఇవాళ ముఖ్యమంత్రి హోదాలో మీరు చేస్తున్నటువంటి చిల్లర ప్రయత్నం ఏంది రేవంత్ రెడ్డి గారు? ఏ ముఖం పెట్టుకొని ఇవాళ మీరు దానం నాగేందర్ను పక్కన పెట్టుకొని మీరు ఇవాళ జాయిన్ చేసుకున్నారు? దానికి సమాధానం చెప్పాలా? మేము మాత్రం వదిలిపెట్టేది లేదు. నా దానం నాగేందర్ను వదిలిపెట్టము, నా రంజిత్ రెడ్డిని వదిలిపెట్టము, మిగతా పార్టీని వదిలిపెట్టి పార్టీ కండువ మీద గెలిచినటువంటి వాళ్లను, పార్టీ కార్యకర్తల చెమట చుక్కల మీద ఎన్నికలలో గెలిచి అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళ ఎవరిని కూడా వదిలిపెట్టం. చట్టబద్ధమైన నీలక రాళ్లతో కొడతాం, లేకపోతే శవయాత్రలు చేస్తాం, ఇవి మాటలు మాట్లాడతలేము. తప్పనిసరిగా వాళ్లకు తగిన గుణపాఠం చెప్పే విధంగా రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ ఎట్టి పరిస్థితుల్లో వేస్తాం. వాళ్లకు రాజకీయ సమాధులు తప్పనిసరిగా రాజ్యాంగబద్ధంగా కడతాము అని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.